హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టేస్టీ టేస్టీ జొన్న దోశ తయారు చేసుకుందాం. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇది మినపప్పు అండి. ఒక గిన్నె మినపప్పు నేను తీసి నానబెట్టుకుంటున్నాను. మనము మినపప్పు ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నా పర్లేదు. ఇదిగోండి, ఇవైతే జొన్నలు. ఇవి 2.5 కప్పు తీసుకుందాము. ఒక కప్పు మినపప్పుకి 2.5 కప్పు జొన్నలు తీసుకుంటున్నాను. ఇవి 2 వేసాను కదా, ఇంకొక అర కప్పు కూడా వేసుకుంటున్నాను. 2.5 కప్పు, ఒక కప్పు మినపప్పు, ఒక్క స్పూను మెంతులండి. ఇవి జొన్నలు అయితే 8-9 గంటలు నానబెట్టుకోవాలి. మినపప్పు అయితే 4 అవర్స్ సరిపోతుంది. ఇంకా మినపప్పు నానబెట్టుకున్నప్పుడే మెంతులు కూడా కొంచెం వాటర్ వేసి ఇలాగ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అటుకులండి ఇవి. సాయంత్రం ఉదయాన్నే పొద్దున్నే నానబెట్టేసుకున్నాను నేను అవి. ఇవైతే రుబ్బే ముందు అటుకులు నానబెట్టుకున్నాను. ఫస్ట్ గ్రైండర్లో కొద్దిగా వాటర్ వేసి మెంతులు వేసి అవి కొంచెం నలిగిన తర్వాత మనం కడిగి అటుకులు నానబెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అటుకులన్నీ వేసేసుకుంటే బాగా చక్కగా అటుకులు బాగా మ్యాష్ అయిపోయిన తర్వాత ఇలాగా పాలలాగా అయిపోతుంది కదా, అప్పుడు మనం మినప్పప్పును ఇందులో వేసుకుందాము కొద్ది కొద్దిగా. ఎందుకంటే ఈ మినప్పప్పు వేసిన తర్వాత అయితే మెంతులు నలగవు, అందుకని ముందే వేసాను. మినపప్పు చక్కగా ఇలాగా నలిగిపోయిన తర్వాత మినపప్పును తీసేసి ఇప్పుడు మరీ కొద్దిగా వాటర్ వేసి జొన్నలు వేసుకుంటున్నాను. జొన్నలు బాగా నానాలండి, త్వరగా నానవు ఇవి. మీరు ఉదయాన్నే 6 గంటలకు జొన్నలు వేసేసుకున్నా కూడా 12 గంటల టైంలో మీరు మినపప్పు నానబెట్టుకోండి. సాయంత్రం 5-6 గంటలకి రుబ్బుకుంటే చక్కగా సరిపోతుంది, అప్పటికి నానుతాయి. లేటుగా నానబెట్టుకుంటే మటుకు జొన్నలు నానవండి. ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ జొన్నలన్నీ బాగా ఇది కూడా మెత్తగా అయ్యే వరకు రుబ్బుకోవాలి. ఇలాగ రుబ్బుకున్నాక ఇందాక మనం మినపప్పు రుబ్బి వేరే గిన్నెలో తీసుకున్నాం కదా, ఆ మినపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ మినపప్పు, అటుకులు, మెంతులు రుబ్బానండి. తర్వాత నేను ఈ జొన్నలు రుబ్బుకున్న తర్వాత మినపప్పును కూడా వేసి దీన్ని కలుపుకుంటున్నాను. దోశ పిండి అప్పుడు కూడా మినపప్పు ఇలాగ రుబ్బి పక్కకు పెట్టి తర్వాత నేను బియ్యం రుబ్బుకున్న తర్వాత ఇలాగ రెండు మిక్స్ చేసుకుంటాను. ఇలాగ చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో అయితే చక్కగా కలిసిపోతుందండి. అందుకు ఇందులోనే వేసేసి ఇప్పుడు దీన్నంతా మరలా బకెట్లోకి తీసేసుకొని ఒక నైట్ అంతా ఫుల్ నైట్ దీన్ని అలాగే వదిలేస్తానండి. ఒక ఈజీగా ఒక 6 గంటలకి చక్కగా అది మనకి ఎలాగ దోశకి కావాలో అలాగ తయారైపోతుంది. ఇప్పుడు తీసేసుకుందాము. ఇది మొత్తము ఇదే బకెట్లోకి తీసేసుకుంటాను. రేపు ఉదయం నేను దోశ వేసుకోవాలని నేను ముందు రోజే దీన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతకుముందు రాగి దోశ కూడా మీకు చూపించాను. ఇలాగ కాకుండా కూడా మనం జొన్నలు నానబెట్టి కాకుండా కూడా చేసుకోవచ్చు. నేను అది ఇంకోసారి చూపిస్తాను. ఇదిగోండి, నైట్ అంతా నేను పిండిని తీసేసి ఇందులో ఉంచాను. సగం బకెటే వచ్చింది నైట్ నేను పిండి తీసినప్పుడు. ఇప్పుడు చూడండి చక్కగా పొంగి పై వరకు వచ్చేసింది. అందుకే మనం పిండిని తీసుకునేటప్పుడు పెద్ద బకెట్లో వేసుకోవాలి. కొద్దిగా ఉన్నా కూడా అది పొంగితే ఇలాగ ఎక్కువ అవుతుంది. చూడండి ఎంత చక్కగా పొంగిందో పిండి, చక్కగా దోశకు తయారైపోయింది. మనం ఇప్పుడు దోశను వేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్దీ అండి. షుగర్ ఉన్న వాళ్ళకు, చాలామంది రొట్టెలు జొన్న రొట్టెలు తినరు కదా, అలాంటి వాళ్ళకు పిల్లలు కూడా జొన్న రొట్టెలు అయితే ఇష్టపడరు. చపాతీ, దోశ, ఇడ్లీ ఇలాంటివి అయితే ఇష్టంగా తింటారు. కాబట్టి మనం జొన్నలు కూడా వాళ్ళకి పెట్టాలి కాబట్టి ఇలాగ చేసి పెట్టుకోవచ్చు. పెద్దవాళ్ళకు కూడా జొన్న రొట్టె తింటే డైజెషన్ అవ్వదంటారు కదా, అలాంటి వాళ్ళకి జొన్న పిండిని ఇలాగ దోశ రూపంలో చేసి కూడా మనం వాళ్ళకి ఇస్తే హెల్తీగా ఉంటుంది. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను నేను. మన ఏ గిన్నెలో అయితే దోశ పిండి కలుపుకుంటామో మనం దోశ వేసుకోవడానికి అలా కొద్దిగా తీసుకొని ఇందులోకి సాల్ట్ వేసేసి కలుపుకొని, మనకు పిండి లూజ్గా ఉంటే ఇంక నీళ్ళు అవసరం లేదండి. ఒకవేళ లూజ్గా లేకపోతే కొద్దిగా నీళ్ళు వేసి కూడా దీన్ని కలుపుకోవచ్చు. ప్యాన్ పెట్టేసుకొని బాగా చక్కగా హీట్ అయిన తర్వాత ఇందులో జొన్న పిండి వేసుకొని దోశను ఇలాగా అంతా స్ప్రెడ్ చేసి సేమ్ మనం మామూలు దోశ బియ్యం పిండితో దోశ వేసుకుంటాం కదండి, అలాగే నెయ్యి కానీ నూనె కానీ ఇలాగ బటర్తో కానీ ఇలాగ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొంచెం మనము క్రిస్పీగా రావాలనుకుంటే ఇలాగ ఆయిల్ వేసిన తర్వాత అంతా ప్యాన్కి ఇలాగా అంతా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేసి బాగా ఇలాగ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని తిరగేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా వస్తుంది దోశ. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అదే మనకి కొంచెం బాగా మెత్తగా స్మూత్గా రావాలనుకుంటే మనము దీన్ని కొంచెం మందంగా వేసుకొని దీన్ని కూడా సేమ్ అలాగే అంతా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ని వేసేసుకొని మనము చక్కగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. తిరగేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మనకు కావాల్సిన దోశలన్నీ మనం వేసేసుకుందాం. ఇంట్లో పిల్లలకి చెప్తే జొన్న దోశ అని తినరండి. అలా కాకుండా మీరు వేసి పెట్టి వాళ్ళ తర్వాత తిన్నాక మీరు చెప్పండి, చాలా హెల్దీ. ఎందుకంటే ముందే చెప్తే పిల్లలు, కొంతమంది మగవాళ్ళు కూడా తినరండి. మా హస్బెండ్ అయితే అలవాట్లేదు ఆయనకి. ఏంటి దోశ ఏదో తేడాగా ఉంది అని అన్నారు, కానీ టేస్ట్గానే ఉందని తిన్నారు. చాలా బాగుంటుందండి. డైట్ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. దీంట్లో మనము నూనె వేయకుండా కూడా వేసుకోవచ్చు. ఇలాగే దీని మీద ఎగ్గు వేసి కూడా మనం చేసుకోవచ్చు. ఎగ్గు దోశను కూడా చేసుకోవచ్చు జొన్న పిండితో. చాలా టేస్ట్గా ఉంటుంది. ఏమి హెవీగా అయితే ఏమి ఉండదండి. మామూలుగా మనం బియ్యం పిండితో దోశ చేసుకుంటే ఎలాగుంటుందో అలాగే టేస్ట్ ఉంటుంది. చాలా హెల్దీ. అందరు పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. చూడండి, నాకేమి పెన్నానికి పైకి లేయకుండా అలాగా ఏమి ఇబ్బంది కూడా పెట్టలేదు. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఇలాగ అన్ని దోశలు వేసేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ జొన్న దోశ మీకోసం తయారైపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. దీన్ని మనము చట్నీలో తినచ్చు, ఏదన్నా చికెన్ కర్రీ ఉన్నా ఆలు కర్రీ ఉన్నా అలాంటి దేనితోనైనా తినచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇంకొకసారి నేను జొన్న ఇడ్లీని కూడా తయారు చేసి మీకు చూపిస్తాను. మంచి హెల్దీ ఫుడ్ అండి. మన నానమ్మలు తాతలు వాళ్ళైతే జొన్న రొట్టెలు, జొన్న సంకటి ఇలాంటివి చేసుకొని తిని చాలా హెల్తీగా ఉన్నారు, చాలా సంవత్సరాలు బతికారు. ఈ కాలం అయితే మనము 30 50కే ఇంకా అయిపోయింది అన్నట్లు అయిపోతున్నాము. అలా కాకుండా మనం కూడా హెల్తీగా ఉండాలి. డైట్ చేసే వారికైతే మరీ ముఖ్యంగా చాలా యూజ్ అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది. బీపీ షుగర్లు ఉన్న వాళ్ళంతా చాలామంది ఆయిల్ తినకూడదు అనుకునే వాళ్ళు కూడా జొన్న రొట్టె తెచ్చుకుంటారు కదా. మనం ఇలాగా జొన్న దోశను కూడా చేసుకొని తినచ్చు. ఎంతో హెల్తీగా ఉంటుంది. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ జొన్న దోశ తయారైపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. టమాటా చట్నీ, శనక్కాయ చట్నీ, ఏ చట్నీ అయినా సూపర్ ఉంటుంది ఈ దోశకి. నేనైతే శనక్కాయ చట్నీ చేస్తున్నాను. మీరు కూడా చేసుకొని తిని హ్యాపీగా పిల్లలకి అందరికీ పెట్టండి. Thank you for watching.